శతరుద్రియం. ఓం నమ శివాయ గురువే నమః. హరి ఓం. ఓం గంగణపతే నమః. శ్రీ మహాగణాధిపతే నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరి ఓం. వ్యాస ఉవాచ. ప్రజాపతీనం ప్రథమం తేజసం పురుషం ప్రభుం భువనం భూర్భువం దేవం సర్వలోకేశ్వరం ప్రభుం ఈశానం వరదం పార్థ దృష్టవానస శంకరం తం గచ్చ శరణం దేవం వరదం భువనేశ్వరం. మహాదేవం మహాత్మానం ఈశానం జటిలం శివం త్రాక్షం మహాభుజం రుద్రం శిఖీనం చీరవాససం మహాదేవం అరం స్థానం వరదం భువనేశ్వరం జగత్ప్రధానమధికం జగత్ప్రీతమధీశ్వరం జగద్యోనిం జగద్వీపం జైనం జగదోగతిం విశ్వాత్మనం విశ్వసృజం విశ్వమూర్తిం యశస్వినం విశ్వేశ్వరం విశ్వరం కర్మాణమీశ్వరం ప్రభుం శంభుం స్వయంభుం భూతేశం భూతభవ్యబహుద్భవం యోగం యోగేశ్వరం సర్వం సర్వలోకేశ్వరేశ్వరం సర్వశ్రేష్టం జగచ్శ్రేష్టం వరిష్టం పరమేష్టినం లోకత్రయ విధాతరమేకం లోకత్రయాశ్రయం సుదుర్జయం జగన్నాథం జన్మ మృత్యుజరాతిగం జ్ఞానాత్మనం జ్ఞానగమ్యం జ్ఞానశ్రేష్టం సుదుర్విదం దాతారం చైవ భక్తానాం ప్రసాద విహితాన్ వరాన్ తస్య పారిషదా దివ్య రూపేణ విధర్విభో వామన జటిలముండ హ్రస్వగ్రీవ మహోదర ఆం మహాకాయ మహోస్తా మహాకర్ణస్తథా పరే అననైర్వికృతై పాదై పార్థవేశైశ్చ వైకృతై ఈదృశై స మహాదేవ ఆ పూజ్యమానో మహేశ్వర ఆ స శివస్తత తేజస్వి ప్రసాదద్యతి తేగ్రత ఆం తస్మిన్ గురే సదా పార్థ సంగ్రమే రోమ అర్శనే ద్రౌర్నికర్ణ కృపైర్గుప్తం మహేశ్వాసై ప్రహారిభిః కస్తం శేనం తదా పార్థ మనసాపి ప్రదర్శయేతు ఋతే దేవన్ మహేశ్వాస బహురూపన్ మహేశ్వరాత్ స్థాతుముస్సతే కచ్చిన్ నత స్మితన్నగ్రతా స్థితే నహి భూతం సమం తేన త్రిషు లోకేషు విద్యతే గంధేనాపి సంగ్రమే తస్య క్రుద్ధస్య శత్రవ విసజ్ఞ అత భూయిష్ట వేపంతి చ పతంతి చ తస్మై నమస్త కుర్వంతు దేవస్తిష్టంతి వైదివి. ఏ చన్యమానవలోకే ఏ చ స్వర్గజితో నర ఏ భక్తవరదం దేవం శివం రుద్రమాపతిం ఇహ లోకే సుఖం ప్రాప్యతే యంతి పరమం గతిం. నమస్కురుష్వ కౌంతేయ తస్మై శాంతాయ వై సదా. రుద్రాయ శితికంఠాయ కనిష్టాయ సువర్చసే కపర్దినే కరాలయ అర్యక్షవరదాయ చ యమ్యాయ రక్తకేశాయ సద్వృత్తే శంకరాయ చ కామ్యాయ అరినేత్రాయ స్థానవ్య పురుషాయ చ హరికేశాయ ముండాయ కనిష్టాయ సువర్చసే భాస్కరాయ సుతీర్థాయ దేవదేవాయ రం అసే బహురూపాయ శర్వాయ ప్రియాయ ప్రియవాససే ఉష్ణిషినే సువక్స్త్రాయ సహస్రాక్షాయ మీడుషే గిరీశాయ సుశాంతాయ పతయే చీరవాససే హిరణ్య బాహవే రాజనుగ్రహ పతే దిశాం పర్జన్య పతే చైవ భూతాన పతే నమః వృక్షాన పతే చైవ గవాం చ పతే తథా వృక్షరావృతకాయ సైన్య మధ్యమాయ చ శివాస్తాయ దేవాయ ధన్వినే భార్గవాయ చ బహురూపాయ విశ్వస్య పతయే ముంజవాససే సహస్రశిరసే చైవ సహస్రనయనాయ చ సహస్రబాహవే చైవ సహస్రచరణాయ చ శరణం గచ్చ కౌంతేయ వరదం భువనేశ్వరం ఉమాపతిం విరూపాక్షం దక్షం యజ్ఞనిబర్హణం ప్రజానం పతిమవ్యక్రం భూతానాం పతిమవ్యయం కపర్దినం వృషావర్తం వృషనాభం వృషధ్వజం వృషదర్పం వృషపతిం వృషశృంగం వృషర్షభం వృషాంశం వృషభోదరం వృషభం వృషవేక్షణం వృషయుధం వృషశరం వృషభూతం మహేశ్వరం మహోదరం మహాకాయం ద్విపిచర్మ నివాసినం లోకేశం వరదం ముండం బ్రాహ్మణ్యం బ్రాహ్మణప్రియం త్రిశూలపాణిం వరదం ఖడ్గచర్మధరం శుభం పీనాకినం ఖడ్గధరం లోకానం పతిమీశ్వరం ప్రపద్యే శరణం దేవం శరణ్యం చీరవాససం నమస్తస్మై సురేశాయ శవశ్రవణసఖ స్వాససే నమో నిత్యం సువ్రతాయ సుధన్వినే ధనుర్ధరాయ దేవాయ ప్రియధన్వాయ ధన్వినే ధన్వంతరాయ ధనుషే ధన్వచర్యాయ తే నమః. ఉగ్రాయుధాయ దేవాయ నమస్సురవరాయ చ నమస్తే బహురూపాయ నమస్తే బహుధన్వినే నమస్తు స్థానవే నిత్యం నమస్తస్మై సుధన్వినే నమస్తు త్రిపురజ్ఞాయ భవజ్ఞాయ చ why నమః. వనస్పతీనాం పతే నరాణం పతే నమః. మాతॄణాం పతే వే చైవ గణానాం పతే నమః. గవాం చ పతే నిత్యం యజ్ఞాన పతే నమః. అపం చ పతే నిత్యం దేవానాం పతే నమః. పూష్ణదంత వినాశాయ త్రాక్షాయ వరదాయ చ హరాయ నీలకంఠాయ స్వర్ణకేశాయ why నమః. ఇతి శ్రీ శతరుద్రం సంపూర్ణం.